Mangalagiri ఆటోనగర్లోని వీవర్శాలలో మంగళవారం సాయంత్రం 200 మంది చేనేత కార్మికులకు నిత్యావసర సరుకులు అందజేశారు. ఈ మేరకు విజయవాడలోని క్రాఫ్ట్స్ కౌన్సిల్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అనే స్వచ్ఛంద సంస్థ ప్రతినిధులు ఆటోనగర్ వీవర్శాల వద్ద చేనేత కార్మికులకు వారానికి సరిపడా 15 కిలోల బియ్యం, 1 కిలో నూనె, 1 కిలో కందిపప్పు, వేరుశనగ గుళ్ళు, బొంబాయి రవ్వ, పంచదార, కారం, ఉప్పుతో కూడిన కిట్లను 200 మంది చేనేత కార్మికులకు అందజేశారు. భారీ వర్షాల కారణంగా ఉపాధి కోల్పోయిన మంగళగిరి నియోజకవర్గంలోని చేనేత కార్మికులకు చేయూతనిచ్చేందుకు మంత్రి నారా లోకేష్ చొరవ చూపారు. ఈ మేరకు ప్రభుత్వ నిబంధనల మేరకు మంగళగిరి నియోజకవర్గంలో భారీ వర్షాల వల్ల మగ్గాల్లోకి నీళ్లు చేరి ఉపాధి కోల్పోయిన 1455 చేనేత కార్మిక కుటుంబాలకు నిత్యావసర సరుకులు పంపిణీ చేసిన విషయం విదితమే. ఈ క్రమంలో విజయవాడకు చెందిన క్రాఫ్ట్స్ కౌన్సిల్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ సంయుక్త కార్యదర్శి బి సుజాత, కోశాధికారి డి శైలజ, ప్రతినిధులు C Leela, D Padma, Y Padmaja, S Sasi, P గౌతములు ఆటోనగర్లోని వీవర్శాల వద్ద చేనేత కార్మికులకు నిత్యావసర సరుకులు అందజేశారు. ఈ కార్యక్రమంలో చేనేత జౌళి శాఖ సహాయ సంచాలకులు వి వనజ, టీడీపీ నియోజకవర్గ సమన్వయకర్త నందం అబద్దయ్య, గుంటూరు పార్లమెంటు ప్రధాన కార్యదర్శి పోతినేని శ్రీనివాసరావు, పట్టణ అధ్యక్షుడు దామర్ల రాజు, మండల అధ్యక్షుడు తోట పార్థసారథి, నాయకులు షేక్ రియాజ్, మల్లవరపు వెంకట్, కారంపూడి అంకమరావు, ఎస్ శ్రీనివాస్, కౌతరపు శ్రీను, వంగర రమేష్, భట్టు చిదానంద శాస్త్రి, విన్నకోట శ్రీనివాసరావు, జంజనం వెంకట సుబ్బారావు, జంజనం శ్రీనివాసరావు, వంగర హనుమాన్, దివిలక్ష్మి తదితరులు పాల్గొని చేనేత కార్మికులకు నిత్యావసర సరుకులు అందజేశారు.
మాది క్రాఫ్ట్ కౌన్సిల్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అనేది సంస్థ అండి. Non governmental and non profit organisation society అండి. మేము వాలంటీర్గా వర్క్ చేస్తాము. చేతి వృత్తుల వాళ్ళందరికీ సేవ చేయడానికి మా ఆర్గనైజేషన్ ఫామ్ అయింది. మా వైపు నుంచి ఎంతవరకు సహాయం చేయగలమో ఆ చేతి వృత్తుల వాళ్ళందరికీ చేస్తాము. ఇప్పుడున్న సందర్భం ఏంటంటే మనకందరికీ తెలుసు, విజయవాడ కానివ్వండి, మంగళగిరి, అన్ని చోట్ల ఆంధ్రాలో వరదల వల్ల అందరూ చాలా రకాలుగా ఇబ్బంది పడ్డారు. దాంట్లో ఇక్కడ వాళ్ళు ఈ వరదలకి ఈ వీవర్స్ అందరూ కూడా బాగా ఇబ్బంది పడ్డారు. వాళ్ళల్లో చాలా వరకు గవర్నమెంట్ చాలా స్కీమ్స్ లో అనౌన్స్ చేసి వాళ్ళకి అన్ని రకాల సహాయం అందిస్తుంది. కానీ వాళ్ళ కింద అనుబంధంగా, అంటే ఈ వీవర్స్ కి అందరికీ అనుబంధంగా పనిచేసే కార్మికులు చాలా మంది ఉంటారండి. వాళ్ళు ఈ గవర్నమెంట్ స్కీమ్స్ కిందకి రారు. అలాంటి యాన్సిలరీ వర్కర్స్ అందరికీ మా వంతు సహాయంగా అందించాలని చెప్పి నిత్యావసర వస్తువులు ఒక వారానికి ఒక కుటుంబానికి సరిపోయేటట్లుగా ఒక 200 కుటుంబాలకు సరిపడా ఇవ్వటానికి నిర్ణయించుకొని ఇవాళ అవి అందరికీ అందజేద్దామని ఇక్కడికి వచ్చామండి మంగళగిరికి. ఇక్కడ వాళ్ళకి ఇప్పుడు అందజేస్తున్నాం ఇవన్నీ.
మరి మంగళగిరి నియోజకవర్గంలో మంగళగిరి పట్టణంలో మరి అనేక ప్రాంతాల్లో అటు రత్నాల చెరువు కానీ, టిడ్కో గృహాలు కానీ వివిధ ప్రాంతాల్లో మరి నీరు ఎక్కువగా వచ్చి పల్ల ప్రాంతాలు కూడా మోకాళ్ళ లోతు నీళ్ళల్లో ప్రజలు అల్లాడిన సంగతి మనందరికీ కూడా తెలుసు. ఈ సందర్భంగా మరి ఈ యొక్క పల్ల ప్రాంతాల్లో నీరు వచ్చినప్పుడు మా యువ నాయకులు, స్థానిక శాసనసభ్యులు, మంత్రివర్యులు, IT విద్యాశాఖ మాత్యులు గౌరవనీయులు నారా లోకేష్ గారు మరి ఈ యొక్క మంగళగిరి ప్రాంతంలో పల్ల ప్రాంతాల్లో పర్యటన చేసి మోకాళ్ళ లోతు నీళ్ళలో కూడా ప్రజల్ని పరామర్శించి వారి యోగక్షేమాలు తెలుసుకొని మరి ఆ తర్వాత మరి భోజనాలు కానీ, వివిధ ఉదయం పూట టిఫిన్ కానీ, మధ్యాహ్నం భోజనం, సాయంకాలం భోజనాలు కూడా ఏర్పాటు చేసిన సంగతి ప్రజలందరికీ కూడా తెలుసు. మరి అదేవిధంగా మరి ఈ వర్షాలకి ఇబ్బంది పడినటువంటి నేత కార్మికులకు మొక్కల గుంటల్లోకి నీళ్లు వచ్చి ఆ ప్రాంతంలో దాదాపు 15 రోజులు పని లేకుండా, జీవనోపాధి లేకుండా జీవనం సాగిస్తున్న సంగతి కూడా అందరికి తెలుసు. ఆ సందర్భంలో నారా లోకేష్ గారు చొరవ తీసుకొని ఈ ప్రాంత ప్రజలకి మరి ఎంతో కొంత సహాయం చేయాలనే ఉద్దేశంతో మొన్న మరి 50 కేజీలు బియ్యం, అదేవిధంగా బంగాళాదుంపలు, నిత్యావసర వస్తువులన్నీ కూడా సమకూర్చడం జరిగింది. అదేవిధంగా ఈ సాఫ్ట్ కార్పొరేషన్ మరి సంస్థ వారు ఈ ప్రాంతంలో మరి మగ్గం నేసుకునే వాళ్ళే కాకుండా మగ్గం నేసుకునే వాళ్ళతో పాటు ఉపవృత్తులు సంబంధించినటువంటి పొడుగులు చేసేవాళ్ళు కానీ, ఆస్తోడే వాళ్ళు కానీ, అదేవిధంగా వివిధ పనులు చేసేవారు అందరూ కూడా ఎంతో కొంత తమ వంతు సహాయ సహకారాలు అందించాలనే సదుద్దేశంతో ఈ ప్రాంతానికి వచ్చి మరి వారు దాదాపు 15 కేజీలు బియ్యం, అదేవిధంగా నిత్యావసర వస్తువులు ఇవ్వటం చాలా సంతోషం. ఇలాంటి మరి మంచి ఉద్దేశంతో ప్రజలు మరి ఇలాంటి సంస్థలు ఇంకా ముందుకు వచ్చి ప్రజలను ఆదుకోవాల్సిన అవసరం ఉంది. ఇదే విధంగా విజయవాడ కూడా ముప్పు ప్రాంతాల్లో ఈనాటికి కూడా ప్రజలు ఇబ్బంది పడతా ఉన్నారు. వారిని కూడా ఆదుకోవాల్సిన అవసరం ఉందని సందర్భంగా తెలియపరుచుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు జనజీవనాన్ని అస్తవ్యస్తం చేయడం మనం అందరం చూసాం. కృష్ణానది వరద రావటం కానివ్వండి, బుడమేరు పొంగటం కానివ్వండి, కొల్లేరు కానివ్వండి, అన్ని వాగులు నదులు కూడా పొంగి పొర్లి రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాల వలన ప్రజలు తీవ్ర కష్టాలు పడుతూ చూసాం. దానిలో భాగంగా మంగళగిరి నియోజకవర్గంలో కూడా భారీ వర్షాల వలన, తుఫాను వలన అనేక గ్రామాలు, అలాగే మంగళగిరి తాడేపల్లి పట్టణాల్లో లోతట్టు ప్రాంతాలు జలమయం అవటం, అనేక వేల మంది కుటుంబాలు పనులు లేక, అలాగే ఇంట్లో నీరు చేరిపోవటం వల్ల, మగ్గాల్లో పనులు లేకపోవటం వల్ల మగ్గాల గుంటల్లోకి నీరు చేరి నేత కార్మికులు ఇబ్బంది పడటం, అలాగే చేతి వృత్తుల వారు కూడా పనులు లేకపోవటం వల్ల వారం రోజుల నుంచి షాపులు అయ్యి తెరవకపోవటం, వాన గ్యాప్ ఇవ్వకపోవటం వల్ల కూడా వారి జీవనం అస్తవ్యస్తంగా మారిందని మా అందరికీ తెలుసు. నారా లోకేష్ బాబు గారు కూడా మంగళగిరి ఎమ్మెల్యేగా, IT విద్యాశాఖ మాత్యులుగా మంగళగిరిలో మొదటి రోజునే పర్యటించి మంగళగిరి తాడేపల్లి పట్టణాల్లో వారు వంతు వారు సహాయం రోజు చేస్తూనే ఉన్నారు. పేదలకి భోజన సదుపాయాలు కానివ్వండి, అలాగే బియ్యం కానివ్వండి, నిత్యావసరాలు కానివ్వండి, అలాగే ప్రొక్లైన్ ద్వారా ఎక్కడైతే లో లెవెల్ ఉన్నాయో అవన్నీ కూడా క్లీన్ చేయించేసి నీరు పారుదల చేసే విధంగా వారి చర్యలు తీసుకోవడం కూడా మనందరం చూసాం. ఇది ఈ కార్యక్రమాల్లో భాగంగా ఈ రోజున క్రాఫ్ట్ కౌన్సిల్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ వారు సామాజిక సేవలో వారు బాధ్యత వహించి మంగళగిరితో పాటుగా వేరే ప్రదేశాల్లో కూడా వారు చేస్తున్నారు. ఆ కార్యక్రమంలో భాగంగా క్రాఫ్ట్ కార్పొరేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ మంగళగిరిలో సుమారు 200 కుటుంబాలకి ఈ రోజున ఉచితంగా వారి సొంత నిధులతోటి బియ్యం మరియు నిత్యావసర సరుకులను ఇక్కడ అందజేయడానికి వారు చేస్తున్నారు. నారా లోకేష్ గారి తరపున మా తరపున వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ పేదవారికి ఆదుకోవటానికి ప్రతి ఒక్కరూ కూడా ఈ విధంగా ముందుకు రావాలని చెప్పి కోరుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
నా పేరు గోలికి సుగుణ, లక్ష్మీ నరసింహ కాలనీ మాది. మేము చేనేత కార్యక్రమం మేము ఎవరిసి కాలనీలో బియ్యం, కందిపప్పు, మంచి నూనె ఆటో నగర్లో ఇచ్చారు. వాళ్ళకి ధన్యవాదాలండి.
నా పేరు ఆకరాతి రమాదేవి, మాది లక్ష్మీనరసింహ కాలనీ. నేత కార్మికులు వర్షాల వల్ల పనులు లేవు. నారా లోకేష్ గారు సారథ్యంలో ప్రజాప్రతినిధులు ఆధ్వర్యంలో మాకు సరుకులు, బియ్యం అన్ని అందజేశారు ఈరోజు.
వారికి ధన్యవాదాలు.
వారికి ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
నేతరా చేనేతరా చేతి వృత్తిలో మేటిరా, మానం అభిమానము కాపాడిన ఘనతరా, నీ ఒంట్లో నరాలు దారాలు గజేస్తివా, నీ రక్తము రంగుగా అద్దకమే అద్దితివా, నీ గుండెను కండెగా నాడెలో నా పెడితివా, నీ చెమట చుక్కను చీరగా నేస్తివా, నేతరా చేనేతరా.
చేతి వృత్తిలో మేటిరా. శ్రీలక్ష్మీదేవికి చీరెను నేసిచ్చినావు, కట్టుబొట్టు సాంప్రదాయం మానవాళికి నేర్పినావు. చీరె దోతి కండువా మనిషి గౌరవం పెంచగా నైపుణ్యతలో నీకు సాటి ఎవరు లేరుగా. అగ్గి పెట్టెలో అమరు చీరే నేసిన ఘనతే నీదిరా.